హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే, ఈరోజు మా ఇంటికి చుట్టాలు వచ్చారు. మా ఇంటికి చుట్టాలు వచ్చారు అంటే ఏదో రీజన్ ఉంటేనే వస్తారు కదా. ఆ రీజన్ ఏంటో నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. చాలా డేస్ తర్వాత వచ్చారు. వీళ్ళందరినీ కలిసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అయితే మా చుట్టాలందరూ మా ఇంటికి వచ్చారు కదా, రీజన్ మీకు వీడియో లాస్ట్లో చెప్తాను. దాదాపు మా చుట్టాలందరూ ఫిఫ్టీన్ మెంబర్స్ వచ్చారు. Each one fifteen hundred money వేసుకుని ఒక గొర్రెపోతుని తెచ్చ తీసుకువచ్చారు. అయితే ఆ గొర్రెపోతును కట్ చేసుకుని మటన్ వండుకున్నాము, బగారా రైస్ వండుకున్నాము. రైస్ కాంబినేషన్ తిన్నాము. చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుంది. చాలా ఎంజాయ్ చేసాము, చాలా టైం స్పెండ్ చేసాము. చేసుకున్నాం కదా, మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కలుస్తాం, మళ్ళీ ఎక్కడికైనా టూర్ వేసుకుందామా అని కూడా మాట్లాడుకున్నాము. అయితే మా రిలేటివ్ రిలేటివ్స్ కొన్ని కొన్ని టూర్ ప్లేసెస్ చెప్పారు. అవేంటో నేను మీతో షేర్ చేసుకుంటాను. అరకు, కేరళ, వైజాగ్ బీచ్, మెరీనా బీచ్, రామప్ప, లక్నవరం, ఖిలా వరంగల్, ఇలా చాలా ప్లేసెస్ అనుకున్నాము. అందరం కలిసి ఒక ప్లేస్ డిసైడ్ చేసుకున్నాము. ఆ ప్లేస్ ఏంటిదంటే వరంగల్ కిలా అండ్ లక్నవరం ఫైనల్గా ఫిక్స్ చేసుకున్నాము. నెక్స్ట్ మంత్ ఫెబ్ సెకండ్కి అందరూ కలుస్తామని అనుకున్నాము. అయితే మా వాళ్ళను చాలా డేస్ తర్వాత కలిశాను కదా, చాలా హ్యాపీగా ఉంది. చాలా టైం స్పెండ్ చేశాము, చాలా బాగా ఎంజాయ్ చేశాము.
మీరు కూడా ఇలా కాకుండా మీకు టైం దొరికినప్పుడల్లా టూర్ కానీ మీ రిలేషన్స్తో టైం గడపడానికి ట్రై చేయండి. ఇలా అందరూ కలిసి టూర్ వెళ్తే ఆ కిక్కే వేరే కదా. ఈ బిజీ ప్రపంచంలో హాఫ్ టైం మొత్తం డ్యూటీకి గడిపేస్తున్నారు. మరికొందరు మొబైల్కి అడిక్ట్ అయ్యి మొబైల్లోనే ఎక్కువగా టైం స్పెండ్ స్పెండ్ చేయడం జరుగుతుంది. ఒకరిని ఒకరు పట్టించుకునే అంత టైం కూడా లేకుండా పోయింది ఈ బిజీ ప్రపంచంలో. నిజంగా వెనకటి రోజులే వేరే కదా. అప్పట్లో ఎవరికి ఏమన్నా అయితే విలేజ్లో అందరూ వచ్చి అందరినీ మందలించేవారు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో ఒకరు చనిపోతున్నా పట్టించుకునేవారు లేకుండా పోయారు.
చెప్పాలంటే లాస్ట్ ప్రీవియస్ డేసే చాలా బాగున్నాయి. మన పురాతనంలో ఈ మనుషుల ఫుడ్ చాలా టేస్టీగా హెల్తీగా ఉండేది. ఇప్పుడు ఫుడ్ అంతా వేస్ట్, అంతా కల్తీ ఫుడ్ అయిపోయింది. జనరేషన్ కూడా చాలా చేంజ్ అయిపోయింది. ఒకరితో ఒకరు టైం స్పెండ్ చేసే అంత టైం కూడా లేకుండా పోయింది. అంత బిజీ ప్రపంచం అయిపోయింది ఇప్పుడు. ప్రీవియస్ జనరేషన్తో పోల్చుకుంటే ఇప్పటి జనరేషన్ చాలా చేంజ్ అయిపోయింది.
మీకు మేము లాస్ట్లో మా రిలేటివ్స్ మా ఇంటికి రావడానికి రీజన్ ఏంటో చెప్తామన్నాం కదా, అదేంటో అదేంటో కాదండి. Recently we blessed with a baby girl. అందుకే మా రిలేటివ్స్ మా ఇంటికి వచ్చారు. Please like, share and subscribe. Thank you for supporting us.